నరసింహస్వామి వారి బ్రహ్మాండమైన బ్రహ్మోత్సవంలో మూడవ రోజు సాయంకాలం పూర్వ సంధ్యలో ఉత్తర సంధ్యకి మధ్యలో పంచకాల విశుద్ధానాం తత్వస్థానాం శుభార్థినాం, శుభములు కాంక్షించే వారందరూ కూడా సంధ్యోత్తర ద్విసంధ్యలో స్వామిని దర్శనం చేసుకోవాలని ఆగమ శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. దాన్ని అక్షరాలా పాటించేటువంటి సభ్యత, సంస్కార, శాస్త్ర వైభవాలన్నీ కూడా ఈ భగవద్ దర్శనంతో ఇక్కడ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇంతటి అపురూపమైనటువంటి రూపదర్శనం కళా కౌశలంగా అలంకారాన్ని పోషించాలి, అలంకారాన్ని ధరింపజేయాలి. అలంకార ప్రియో విష్ణు, అలాంటి విష్ణుతత్వం సర్వవ్యాప్తి తత్వం. అలాంటి వ్యాప్తి తత్వంలో భగవానుడు గురించి ఈ శేష సింహాసన స్థితుడై ఉన్నటువంటి స్వామి ఎక్కడిది, ఈ రూపము మనకి సాధ్యమేనా నిజ స్వరూపాన్ని దర్శించడం కోసం? అసాధ్యమైనటువంటి దాన్ని సుసాధ్యం చేసినారు ఆస్థానం వారు. ఎలాగా ఈ రూపం ఎక్కడిది? ఎక్కడో 14 లోకాలు పైన పై ఎత్తు ఇన్న పరమనడి పాడి అన్నిటికంటే పై పైన ఉండబడేటువంటి రూప సాదృశ్యం క్షీరసాగరం కంటే కూడా పైన ఉన్నది. అది పరవాసుదేవ తత్వం. పరతత్వం తెలిసిన వాడికి ఈ తత్వం తెలుస్తుంది. మధ్యాహ్నం సూర్య ప్రతాపంతో అందరం కూడా స్వామిని సేవించుకుంటే మనలో ఉండబడేటువంటి ఆధ్యాత్మిక షట్చక్రాలలోని ఉష్ణం ఎలా అయితే విజృంభించిందో ఆ విజృంభించిన ఉష్ణానికి కుండలిని శక్తి కలిగింది. ఆకలి కలిగినప్పుడే ఎవరైనా అన్నం తింటారు. ఆకలి కలిగినప్పుడు అన్నం తింటే అది అజీర్ణమే. అలాగనే మనలో దైవ చింతన అనేటువంటి ఆహార సముపార్జన జీవాత్మకు కలగాలి అంటే ఎంత మంచి ఉష్ణంలో ఆ స్వామి సూర్య ప్రతాపాన్ని అనుభవించామండి. దానికి పరమశాంతిగా విజృంభించినటువంటి షట్చక్ర యోగ సాధనలో ఛత్రీభూత ఫణీంద్ర మిందు ధవళంగా స్వామి ధారాకాశంలో ఆదిశేషుడు ఛత్రీభూతుడే ఇక్కడ రూపసాదృశ్యంగా కనపడుతున్నాడు. పరోక్ష న్యాయం ద్వారా నీలమేఘ నిభంజన పుణ్య శ్యామ కుంతల అనంత శయంత్వాం, అనంత శయంత్వాం, అనంతుడైనటువంటి ఆ శయనుడి యొక్క రూపం అంతా కూడా ఈ దహరాకాశం ఆకాశమంతా నిండి స్వామి నీలమేఘ ఛాయ ఆకాశాన్ని కట్టింది. చూడండి ఇప్పుడు ఎంత నీలమేఘంగా ఉందండి చూడండి. సహజంగా అయితే నక్షత్రాలన్నీ కనపడాలి. భగవానుడి యొక్క ప్రకాశం ముందు నక్షత్రం కిం ప్రయోజనం? ఆ ప్రయోజనం ఏముందండి? కోటి సూర్య చంద్ర సమప్రభుడైనటువంటి స్వామి సాక్షాత్ మన్మథ మన్మథ. కోటి సూర్యచంద్రాదులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత తేజస్సుగా ఉంటుందో అంత తేజో వర్ణంతో స్వామి మనకి ఇప్పుడు దర్శిస్తూ ఉన్నాడు.
అందుకనే ఆళ్వార్లు నమ్మాళ్వారు దివ్య ప్రబంధాల్లో ఏం చెప్పారండి? ముడిచోది ఆ ఇనదు ముడిచోది మలరందదువో పడిచోది ఆడయ్యడం పల్ కలనాయని పైముత్త. స్వామి, నీ పాదములను సేవించాలనుకున్నామయ్యా, కానీ అమ్మవారి చేతిలో ఉండబడేటువంటి కింజలక సదృశ్యమైనటువంటి అరుణోదయ కాంతి రేఖ ఉందే, ఆ కాంతి రేఖ నీ నల్లని పాదం పైన పడి అది వర్ణ విన్యాసం చెంది నీ ఆభరణ కాంతులు ఒక్కసారిగా పాదం పైన పడుతూ ఉంటే ఆ తేజస్సులో నీ పాదాలు ఎక్కడున్నాయో మాకు కనపట్టలేదు స్వామి. పోనీ అనంత పద్మనాభుడివి కదా నువ్వు, నీ యొక్క ఊర్ధ్వదేహంలోని బిందు స్థానాన్ని దర్శనం చేసుకుందాం అనుకుంటే అక్కడ ఉండబడేటువంటి మొలనూలి వస్త్రాలు, మంచి మళ్ళీ స్వర్గలోకంలోని దేవతా వస్త్రములు, ఆ యొక్క బంగారు జలతారులతో నేసినటువంటి ఆ వస్త్ర విన్యాసం, ఆ తర్వాత కటిసూత్ర బంధనం, దానికి ఉండబడేటువంటి కెంపు ఉంటుంది అక్కడ ఎవరికైనా. కానీ మన నారసింహస్వామి వారికి గోమేధికం మాత్రమే ఉంటుంది. ఎందుకు? జ్యోతిష శాస్త్ర రీత్యా స్వామి తులారాశిలో ఆవిర్భావం చెందాడు కాబట్టి తులారాశికి గోమేధికం తేజస్సు కలిగిస్తుంది. మన స్వామి గోమేధిక వర్ణంలో గోహు అనగా ఇంద్రియములు అనే అర్థం కూడా ఉంది. ఆ ఇంద్రియ దేయత్వానికి నారసింహుడే పరదైవంగా కూడా మనకి దర్శనమిస్తూ ఉన్నాడు. అట్లాంటి ఆభరణ కాంతిలో నీ కటికాంతి దర్శనాన్ని కూడా మేము చేసుకోలేకపోతున్నామయ్యా. ఆ తర్వాత వక్షస్థలాన్ని దర్శిద్దామా? లక్ష్మీదేవి అంటుంది, ఇది నా సొత్తయ్యా, నా పర్మిషన్ లేనిదే స్వామివారి హృదయాన్ని ఎవ్వరు చూడడం కాదు కదా, తాకడం కాదు కదా, మనస్సులో కూడా ధ్యానం చేయాలంటే నన్నే ఉపాసించాలి అంటుంది. అక్కడ ఉండబడేటువంటి తిరువాభరణ కాంతి అంతా కూడా ఆ లక్ష్మీ వైభవాన్ని చాటి చెప్తుంది తప్ప స్వామి వక్షస్థల సౌందర్యాన్ని మనకు అనుగ్రహించటం లేదు. ఆ తర్వాత భుజముల క్షత్రీది క్షాత్ర, క్షాత్రం ఉంది, 14 లోకాలను కాపాడేటువంటి క్షాత్రం ఉంది. అయినా కూడా దానికి ఉండబడేటువంటి ఆ మెరుపు ఉందే, ఆ మెరుపులో స్వామివారి యొక్క దివ్య బాహువులు కూడా కనపట్టలేదు. పోనీ ముఖ సౌందర్యాన్ని చూద్దామా? అబ్బా, ఈ ఆభరణ కాంతే తెల్లగా ఉందంటే ముఖాన ఉండబడేటువంటి తిరుమణి కాపు ఉంది, ఆ తిరుమణి కాపు యొక్క తెల్లదనం ఉంది, అంతా కూడా శ్వేతాభ్ర ఘన రాజీవంగా నీ ముఖమండలాన్ని కూడా మేము చూడలేము. ఎలా చూడాలి స్వామి నిన్ను? అసలు నువ్వు చూడలేము. మామూలుగా అయితే ఒక 1000 క్యాండిల్ బల్బునైనా చూడలేనటువంటి ఈ చర్మ చక్షువులు పరమాత్మను ఏం చూడగలుగుతాయి? కాబట్టి జ్ఞాననేత్రంతో మాత్రమే చూడాలి. జ్ఞాననేత్రం అంత తొందరగా లభిస్తుందా? షట్చక్రాలలోని మొదటి చక్రాన్ని లేపడం కోసం మధ్యాహ్నం ఎండ కొంచెం ప్రచండుడయ్యాడు. ఇప్పుడు చల్లని మలయమారుతం, జంజామారుతం కాదు, మలయమారుతం అంతా కూడా మనుషులను ఘనీభింపజేస్తూ మనో ఆహ్లాదాన్ని కలిగిస్తూ ప్రకృష్టమైన ఆహ్లాదాన్ని మనకు అందింపజేస్తూ ఇలా ఆనంద పారవస్యాన్ని అనుభవింపజేస్తూ ఉంది కదా. ఆ తెల్లని కాంతిలో స్వామి నేను నిన్ను చూడలేనయ్యా, కాబట్టి ఏం చేయాలి? నువ్వే మమ్మల్ని, మీరే దేవరవారు మమ్మల్ని చూసి కటాక్షింప చేయాలి అనే అర్థాన్ని పరమార్థానికి అక్కడ నీలమేఘం మనకి కనపడుతుంది. నీలమేఘం కాదు, ఆదిశేషుడి అనంతసేనమైనటువంటి పడగలు అలా కనిపిస్తున్నాయి మనకి. అనగా స్వామితో సారూప్యం, ఇక్కడ సాయుధ్యం మనకు కనబడుతుంది. ఆదిశేషుడి చిత్రం కింద ఇప్పుడు మనం ఉన్నాం. అయితే ఈ యోగ సాధనలో స్వామి నృసింహ తత్వం ఇక్కడ బోధపడాలి మనకి. ఇక్కడ ఎలాగా ఈ వాసుదేవుని చూడాలంటే పూర్వాంగభూతంగా ఇంత మనం ఉపోద్ఘాతం చెప్పుకోవాలి. యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అష్టాంగ యోగ సిద్ధితో పాటు గురు కటాక్షం కూడా కావాలి. గురు కటాక్షం ఉంటేనే నిజమైనటువంటి ఆత్మబోధ మనకి అమృత బోధగా అయిపోతుంది. ఇహం అనేటువంటిది లేకుండా పరం అనేటువంటి దాన్ని సిద్ధింపజేసి, సోహం అనేటువంటి అహంకార తత్వం నశింపజేసి, దాసోహం అనేటువంటి శుద్ధ విశిష్టాద్వైత భక్తి ఆపాదింపబడుతుంది. దానికి ఈ మధ్యలో ఉండబడేటువంటి షట్చక్రాలను ఉద్దీపింప మనం చేసుకోవాలి. అప్పుడు కానీ మనం ఈ ప్రకృతి అంతా కూడా స్వామి అర్చావతారుడిగా యాదాద్రిలో మనకి దర్శనమిస్తున్నాడు. అంతేకాకుండా ప్రతి పుణ్యక్షేత్రంలోనూ కూడా భగవంతుడు స్వయంభూగా ఆవిర్భావం చెప్పి అనేక చోట్ల ఉన్నాడు, విగ్రహ రూపంగా ఉన్నాడు. అక్కడ కూడా దర్శించుకోలేరు అని చెప్పి స్వామి అంతర్యామిగా ఉన్నాడు. బహిర్ నేత్రం కంటే కూడా జ్ఞాననేత్రానికి మనకి దర్శనమిచ్చేటువంటి రూపం అంతర్యామి రూపం. అణువులో అణువై పరమాణువులో పరమాణువై ఉండబడేటువంటి స్వామిని ఆత్మనేత్రంతో మనం దర్శనం చేయాలి. అక్కడ కూడా స్వామి మనకి పూర్ణత్వాన్ని సిద్ధింప చేయలేదు. తర్వాత ఇంకెక్కడ? ఇక వ్యూహము విభవం అనేటువంటి లోకం ఉంది. ఆ విభవ లోకంలో ఈ సృష్టి స్థితిల కారణాలకి ఎవరెవరికి ఏమేమి ఆజ్ఞలు ఇవ్వాలో అలా ఇస్తూ స్వామి మనకి ఆళ్వార్లు, ఆచార్యులు, ఋషులు, భగవతత్వాన్ని అనుభవించిన సిద్ధ సాధ్య పురుషులు దర్శించి మనకి భగవంతుడు ఇలా ఉంటాడు అని పరిచయం చేశారు. అది కూడా స్వామి ఈ అవతారానికి, ఈ రూపానికి మనం చూడటానికి కాదు కదా, కనుపాపలోని కనుపాపలో కూడా స్వామి కనపడినటువంటి దృశ్యం. ఇక విభవము అది దాటిపోయిన తర్వాత వ్యూహానికి వెళ్ళాం. అక్కడ కూడా ఈ రూపం మనకు కనపడలేదు. ఇక అక్కడ ఎక్కడున్నాడయ్యా? పాలసముద్రము. ఆ పాలసముద్రంలో అమ్మవారు పాదసేవనం చేస్తూ ఉంటే స్వామి సృష్టి రచన చేస్తూ ఉంటాడు. కీదంగళ్ పాడినరు కిన్నెరరు గరుడరాళ్ కందురు వరువరు కంగుళులేలామని చెప్పి ఆ నిత్య సూర్య వర్గం అంతా కూడా వేదనాదం చేస్తూ ఉంటుంటారు. అది కూడా కాదు. ఎక్కడయ్యా? ఇక పరవాసుదేవునిగా శంఖ చక్రధారి అయి శేష సింహాసన స్థితుడై స్వామి అభయహస్తంతో ఆశీర్వదిస్తూ రమా సహితుడై ఈ స్వరూపం కావాలి అంటే మనకి పరత్వంలోని ఒక ద్వితీయ గుణాను అద్వితీయమైనటువంటి అలౌకిక సింహాసనం పైన రూపం అక్కడిది. ఆదిశేషుడి పైన సవ్యం పాదం ప్రసార్య, నా పాదం నీ జీవాత్మలకేరా అని చెప్పేసి సవ్యాన్ని పాదాన్ని ప్రసారం చేసుకుంటూ ఈ జన్మాంతర యోగాంతర కర్మాంతర విశేషాలన్నింటినీ చేస్తానికి స్వామి నీ యొక్క దివ్య తిరువడిగలే శరణం, నీ పాదములే మాకు శరణమయ్యా అని వేడుకునేటువంటి తత్వంలో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏనుగుని అధిరోహించాలంటే ఏం చేయాలండి? ఏనుగు పాదాన్ని ఆశ్రయించి ఏనుగు పాదం పైన తన కాలు పెట్టి దాని తొండం పైన మరో కాలు పెట్టి దాని మూపు పైన కూర్చోవటానికి ప్రయత్నం చేయాలి. అలాగనే ఈ స్వామిని దర్శనం చేసుకోవాలంటే ఇంత ప్రయత్నం ఈ జీవాత్మ చేయాలి. అంత కష్టం లేకుండా ఆస్థానం వారు చక్కగా పరవాసుదేవుని అలంకారం చేశారు, చూశారు, చూద్దాము తరిద్దాం. అట్లాంటి పరవాసుదేవుడు ఎలా ఉన్నాడయ్యా? నీలమేఘ నిభంజన పుణ్య శ్యామ కుంతల అనంత శయంత్వాం అబ్జపాణి పదమంబుజ నేత్రం నేత్రసాత్ కురు కరీ సదామే. స్వామి, నీ యొక్క సౌందర్యం చూడాలి అంటే నాకు జ్ఞాననేత్రాన్ని అనుగ్రహించవయ్యా. ఆయన అనుగ్రహం ఉంటేనే స్వామి దర్శనం మనకు అవుతుంది. కౌరవ సభలో ఉన్న వాళ్ళందరికీ కళ్ళు ఉన్నాయి, కళ్ళు లేనివాడు ఒక్కడే ఒకడున్నాడు, ఏకైక గుడ్డివాడు. ఆయనకు దర్శనం ఇచ్చాడు. మామా సత్యవతి పౌత్ర దివ్యం దదామి తే చక్షుహు అన్నాడు. ఆయన ఒక్కడే చూశాడు. అందరికీ ఆ స్వామి తేజస్సు చూడగానే కళ్ళు మూతపడిపోయినాయి. అట్లాంటి అపురూపమైనటువంటి రూపదర్శనాన్ని కళ్ళు తెరిచి జ్ఞాననేత్రాన్ని తెరిచి చూసేటువంటి మహద్భాగ్యం మనకి లభించింది. ఆ పరవాసుదేవుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఎవరైతే ఈ స్వామిని ఈ రూపంలో అర్చావతారంలో స్వర్గలోకంలోని ఆనాటి మూర్తిని ఈనాడు మనం ఆస్థానం వారి యొక్క కళా కౌశలంతో మనం దర్శనం చేసుకుంటూ తరిస్తూ ఉన్నాం. కావున మనందరికీ కూడా ఆ పరవాసుదేవుడు పరత్వాన్ని, ఇహలోక ఐశ్వర్యాన్ని అనుగ్రహించుగాక అని ఆశీర్వాదం చేస్తూ స్వస్తి.